అన్న ఆరు పండ్లతో అన్న. అవు ఒక లక్ష ముప్పై ఆరు వేలు. తొంభై మూడు నలభై ఆరు ఇరవై మూడు పదకొండు పది. అన్న నానందపల్లినా? ఆరు ఆరు అన్న. సరే ఒకటి ముప్పై ఐదు అన్న. ఒకటి ముప్పై ఆరు. ముప్పై ఐదు. తాగేమన్నా రే బాబాతో ఎద్దులు బండికి బండికి పనికి ఏం మాట్లాడకూడదు ఇక.
బండి కొట్టేసిన పోయేది మరి.
ఏ ఏ అన్నట్టు పోతా అన్ని గుంటికి గింటికి దమ్మున్నాడు కట్టుకొని దుడ్లేని.
కుంటే గింటే ఇలా అంతే.
నన్ను వచ్చి కట్టించి చూపించొస్తాను.
ఎదవలం ఏమన్నా పలిసేదా?
బాబా బాబా,
నా ఎద్దులు అప్పుడు పేరు లేదా? అప్పుడు కూడా ఇచ్చలేదా?
దాదాపు ఈ సీజన్లో ఎంత ధరకి ఇచ్చినారు నువ్వు?
అది అవి అవి అప్పుడా ఒకటి యాభై ఐదు
ఒకటి
ఒక లక్ష యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు.
ఈ సీజన్కి ఇవి ఎంత?
ఇవి ఒకటి ముప్పై లాటికి ఒకటి ఇరవైకి ఇస్తాను చూడే.
Okay okay. ఏమైనా వేసాను పండ్లు అన్నీ వేసాను.
ఏ ఆర్ఆర్ ఉండవా? సూర్యనవ్వా
ఎట్లా
ఏమి ఎట్లనా?
అయింది అట్లా.
ఏ సూర్యను ఇంకా తెచ్చాడు ఇప్పుడు. ఎట్లా?